అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, తీర్పు తీర్చి మహిమపరచబడును. యెషయా 5:16. సైన్యములకు అధిపతి యెహోవాయే తీర్పు తీర్చి మహిమపరచబడును. ఆమేన్. మనం చాలాసార్లు మనకు అన్యాయం జరిగిపోతుంది, లేకపోతే నష్టం కలుగుతుంది, దేవుడు చూడటం లేదు, లేకపోతే దేవుడు పట్టించుకోవడం లేదని తలస్తూ ఉంటాం. అయితే దేవుని వాక్యం చెబుతుంది, సైన్యములకు అధిపతి యెహోవాయే తీర్పు తీర్చి మహిమపరచబడును అని. ఎందుకంటే 11వ అధ్యాయం 3-4 వచనాలు చూస్తే, నీతిని బట్టి బీదలకు తీర్పు తీర్చును గనుక, కంటి చూపును బట్టి అతడు తీర్పు తీర్చడు గనుక, తాను వినిన దాన్ని బట్టి విమర్శ చేయడు గనుక. మరో ప్రాముఖ్యమైన విషయం ఏమంటే యెషయా 33:22, యెహోవా మనకు న్యాయాధిపతి కదా, యెహోవా మనకు శాసనకర్త కదా, యెహోవా మన రాజు కదా, ఆయన మనందరినీ రక్షిస్తాడు. అలాగే 4:4 యెషయా, తీర్పు తీర్చు ఆత్మ వల్లను ప్రభు సీయోను కుమార్తెలకున్న కల్మషమును కడిగివేయును. ప్రైజ్ లార్డ్. అలాగే 28:6, ఆయన న్యాయపీఠం మీద కూర్చుండి వారికి తీర్పు తీర్చు నేర్పు ఆత్మగా ఉంటాడంట ఆయన. కీర్తన 9:8, యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును. మరి సామెతలు 29:26, మనుషులను తీర్పు తీర్చుట యెహోవా వశం. అలాగే 16:33, తీర్పు యెహోవా వశము. అద్భుతమైన విషయం ఏమంటే కీర్తన 149:7 నుంచి 9 వచనాలు చూస్తే, అన్యజనులకు ప్రతిదండన చేయుటకు ప్రజలను శిక్షించుటకును, గొలుసులతో వారి రాజులను, ఇనుప సంకెళ్లతో వారి ఘనులను బంధించుటకును, విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గం ఉన్నది. ఆయన భక్తులకు అందరికీ ఘనత ఇదే. Praise lord. యెహోవాను స్తుతించుడి. ఎందుకంటే ఈ రెండంచుల గల ఖడ్గం ఎలాగున భవిష్యత్తులో వారికి తీర్పు తీరుస్తుందో ఖచ్చితంగా ఈ వాక్యం మనకి తెలియచేస్తూ ఉంది. కనుక మనకు ఒక నిరీక్షణ ఉన్నది, మన భక్తులైన వారికి ఒక నిరీక్షణ ఉన్నది. ఆ ఘనత మరి భక్తులకు అదే అని చెప్పి దేవుని లేఖనాలు సెలవిస్తాయి. అలాగే రోమ 11:33-34 వచనాలు చూస్తే ఆయన తీర్పులు ఎంతో అగమ్యములు. ప్రభు మనస్సు ఎరిగిన వాడెవడు లేడు. అయితే ఆయనకు ఆలోచన చెప్పిన వాడు కూడా ఎవడు లేడు. అయినప్పటికీ కీర్తన 119:75, 76 వచనాలు చూస్తే, యెహోవా నీ తీర్పులు న్యాయమైనవనియు విశ్వాసత గలవాడవే, నీవు నన్ను శ్రమ పరిచితవని నేను ఎరుగుదును. అవును, మనమందరం ఈ విషయాన్ని ఎరిగిన వారమై ఉండాలి. నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆవరించునుగాక.
అవును, ఆమేన్. అందుకే యెహోవాను స్తుతించాలి. ఆయన ధర్మశాస్త్రాన్ని, ఆయన మాటను మనం నెరవేర్చుట కొరకు ఆయన కృప మనందరిని ఆవరించును గాక. ఆయన తీర్పు వెనుక ఆయన నీతి ఉంది. ఆయన హస్తం వెనుక, మరి ఆ తీర్పు వెనుక ఆయన నీతి ఉంది, ఆయన హస్తం ఉంది. అంతేకాదు, ఆయన తీర్పులను బట్టి మనం శుద్ధి చేయబట్టుట కొరకును, దేవుని మహిమ కొరకును, దేవుని రాజ్య స్థాపన కొరకును, దేవుని రాజ్యం విస్తరింప చేయుట కొరకును మనం అన్యాయపు తీర్పును ఎదుర్కొని భరించాల్సి ఉంటుంది కొన్నిసార్లు. చూడండి, ఒక అడ్వర్టైజ్మెంట్ మనం చూస్తాం, మరక మంచిది అన్న సర్పు సబ్బుల అడ్వర్టైజ్మెంట్ మనం చూస్తూ ఉంటాం. అలాగనే మరి మనం పొందిన అన్యాయపు తీర్పు దేవుని మహిమ కొరకే అయితే, ఆయన రాజ్య విస్తరణ కొరకే అయితే, ఆ తీర్పును అనుభవించడం ఎంత ధన్యతో కదా. అవును, ఆమేన్. Praise lord. అందుకొరకు మనం సిద్ధపడవలసిన బాధ్యత మన మీద ఉన్నది. ఆయన అర్థం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు. మేము అన్యాయపు తీర్పు తీర్చడం వలన మీ రాజ్య విస్తరణ కాగలిగితే, మేము అన్యాయపు తీర్పు తీర్చబడుటను బట్టి మమ్మల్ని మేము శుద్ధి చేసుకోనగలిగే పరిస్థితి మాకు అనుకూలిస్తే, దేవా, మేము అన్యాయపు తీర్పు తీర్చడం వలన మీ రాజ్యం స్థాపించబడితే అది ఎంత గొప్ప ధన్యత ప్రభా. నీకు స్తుతులు స్తోత్రాలు. నీవు మా కొరకు పరలోకాన్ని విడిచి వచ్చావు, దాసుని స్వరూపం దాల్చావు, దీనుడుగా దరిద్రుడిగా చేయబడ్డావు దేవా. అంతేకాదు నాయన, మీ ప్రాణాన్ని పానార్పణంగా మా కొరకు అర్పించావు. అందరి బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. మీరు పొందిన గాయాలు, మీరు పొందిన దెబ్బలు, మీరు కార్చిన రక్తం, మీరు భరించిన సిలువ మాకు రక్షణ, స్వస్థత, భద్రత, కాపుదల, మోక్షాన్ని అనుగ్రహించింది. మేమేమి చెల్లించి నీ రుణాన్ని తీర్చగలం ప్రభువా? ఒకవేళ ఈ లోకంలో అనేక సార్లు మేము అన్యాయపు తీర్పును ఎదుర్కొంటున్నప్పటికీ అది నీ రాజ్య విస్తరణ కొరకే మలుచుకుని మహిమ పొందమని, నీ నామానికి ఘనత తెచ్చుకోమని, పరిపూర్ణమైన మహిమ, ఘనత, ప్రభావాలు మీరు మాత్రమే మా జీవితాల ద్వారా పొందుకునేలాగున మమ్మల్ని మేము సిద్ధపరచుకుంటకు నీ కృపను అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.